హాయ్ అండి, welcome back to Uma Silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. బట్ ఈరోజు నేను చూపించే క్యాట్లాగ్ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ప్యూర్ జార్జెట్ శారీస్లో అయితే శారీస్ అయితే వచ్చాయండి. మంచి క్యాట్లాగ్లో మీకు 4 అంటే ఒకే ఫ్యాబ్రిక్లో 5 క్యాట్లాగ్ చార్ట్ అయితే మన దగ్గర ఉంది. క్యాట్లాగ్ చార్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. శారీస్ అయితే నేను చూపిస్తాను. శారీస్ చూశాక మీరు శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి సిస్టర్, ఓకేనా సిస్టర్స్? ఓకే అండి, నేను శారీస్ అయితే చూపిస్తాను. ఇలా చూడండి, ప్యూర్ జార్జెట్ శారీస్, మంచి క్యాట్లాగ్ శారీస్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే చూడండి. మంచి సాటిన్ బార్డర్లో శారీస్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. బట్ ప్రింట్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా వచ్చిందండి ప్రింట్ కూడా. ఇలా చూడండి, డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్లో, మంచి లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో శారీస్ అయితే ఉన్నాయండి. మనకి బార్డర్ వచ్చేసి కూడా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. శారీ వచ్చేసి అయితే ప్యూర్ జార్జెట్ శారీస్లో ఉంటుంది. శారీ వచ్చేసి అయితే క్వాలిటీ అయితే మీకు 100% క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీలో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే మీకు coffee colour and grey colour కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది, చూసారా ఎంత బాగుందో చూడండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్, ప్రింట్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. బట్ పళ్ళు బ్లౌజ్ అనేది కూడా నేను మీకు చూపిస్తాను. 5 డిజైన్స్లో ఉన్నాయండి. ఇదే క్యాట్లాగ్లో ఇదే ఫ్యాబ్రిక్లో మన దగ్గర 5 డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. 5 డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్, మనకి బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చిందండి. బట్ శారీ అయితే చాలా బాగుంది సిస్టర్. ఇందులో వచ్చేసి అయితే 4 కలర్ చార్ట్ ఉంది. ఈ ప్రింట్లో, ఈ డిజైన్లో వచ్చేసి అయితే మన దగ్గర 4 కలర్ చార్ట్ అయితే ఉందండి. బట్ చాలా బాగున్నాయి, కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది, ఓకేనా? ఇదైతే ఫస్ట్ వన్ కలర్ అండి ఈ డిజైన్లో. బట్ కాస్ట్ అనేది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ అనేది కూడా చాలా రీజనబుల్ ప్రైస్. చూసారా ఎంత బాగుందో, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఇస్తున్నానండి. కాస్ట్ కూడా వచ్చేసి మీకు 499 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. శారీ కాస్ట్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. బట్ చూసారు కదా, ఇది ఫస్ట్ వన్ కలర్. దీంట్లో కలర్ చార్ట్ అయితే నేను చూపిస్తానండి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే ఇలా పింక్ కలర్, పీచ్ పింక్, ఓకేనా? చూసారా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బట్ శారీ అయితే total light weight sari. ఇలా చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో, టోటల్గా లైట్ వెయిట్ శారీ అండి. ఇది peach colour, pink peach colour అంటాం కదా, ఆ కలర్. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ ఇలా.
బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి ప్లెయిన్ పార్ట్, పళ్ళు వచ్చేసి అయితే మనకి ఇలా ప్రింట్ అయితే వస్తుంది. ఇది peach colour and white colour కాంబినేషన్లో వచ్చిందండి. ఓకేనా? 499 free shipping. Cost వచ్చేసి అయితే 499 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ సిస్టర్, చాలా బాగున్నాయండి కలర్ చార్ట్ కూడా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మంచి నేవీ బ్లూ కలర్ అండి. Silver and navy blue colour. But colour chart అయితే సూపర్గా కనిపిస్తుందండి. Navy blue and silver colour combination. ఓకేనా? మీకు బ్లౌజ్ పార్ట్ సేమ్ మనకి ఇలా ప్లెయిన్ పార్టే వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి పళ్ళు అయితే మనకి ఇలా ప్రింట్లో వస్తుంది. చాలా బాగుందండి, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ అయితే మనకి ప్లెయిన్ ఇలా బ్లూ, నేవీ బ్లూ ప్లెయిన్లో అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? కేవలం 499 ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ కూడా వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. Wine and silver colour combination. ఇలా చూసారా ఎంత బాగుందో శారీ అయితే, ఎంత సాఫ్ట్గా ఉంది చూసారా. చాలా సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి శారీ వచ్చేసి అయితే నిజంగా. చూసారు కదా ఎంత బాగుందో ఇలా. ఓకేనా? బట్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా మీకు ఇలా వస్తుందండి. పళ్ళు పార్ట్ కూడా ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ కూడా మనకి ఇలా అయితే పళ్ళు పార్ట్. ఓకేనా? కేవలం 499 ఫ్రీ షిప్పింగ్. శారీ కాస్ట్ వచ్చేసి అయితే 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. బట్ ఇదే మనకి ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ వన్ క్యాట్లాగ్ అండి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో next one catalogue, but print మాత్రం చేంజ్ ఉంటుంది. శారీలో ప్రింట్ వచ్చేసి మాత్రం కొంచెం చేంజ్ ఉంటుంది. ఇలా చాలా బాగుందండి. అన్నీ కూడా ఇందాక వచ్చిన చూపించిన క్యాట్లాగ్లో వచ్చేసి అయితే అన్నీ కూడా డార్క్ కలర్సే వచ్చాయి. బట్ ఈ ప్రింట్లో వచ్చేసి ఆల్ కలర్స్ కూడా 4 కలర్ చార్ట్ అండి. ఇందులో అయితే మనకు అన్ని లైట్ కలర్స్ వచ్చాయి. చూడండి ఎంత బాగుందో చూడండి. క్లాత్ కూడా వచ్చేసి చాలా బాగుంది చూసారా. నిజంగా ప్రతి శారీకి కూడా సాటిన్ బార్డర్ అయితే వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కానీ, శారీలో వచ్చిన లైన్స్ ప్రింట్ కానివ్వండి, చూడండి చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి కూడా 499 ఫ్రీ షిప్పింగ్ అనండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి ఇలా స్మాల్ ప్రింట్ బ్లౌజ్ పార్ట్, ఇలా small print blouse part. Next పళ్ళు వచ్చేసి అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది సిస్టర్, పళ్ళు కూడా చాలా బాగుందండి. బట్ ఈ డిజైన్లో కూడా మన దగ్గర అయితే 4 కలర్ చార్ట్ ఉంది. 4 కలర్ కూడా లైట్ కలర్సే ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి కూడా 499 ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, నిజంగా చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి. బట్ మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇది వచ్చేసి అయితే సిల్వర్ శారీ అండి. సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి మనకి ఇలా Rama green and navy blue and orange colour కాంబినేషన్లో అయితే ఇలా మనకి ప్రింట్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది సిల్వర్ కలర్ కాంబినేషన్.
ఇది పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి అయితే పళ్ళు పార్ట్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. స్మాల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. 499 free shipping. Cost వచ్చేసి అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి నిజంగా. 499 free shipping. Quality వచ్చేసి అయితే 100% ఉంటుందండి. మీరు క్వాలిటీ విషయంలో అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా చూడండి, లైట్ లెమన్ ఎల్లో షేడ్ అండి. ఈ కలర్ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో షేడ్, చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే. చాలా క్లాస్ లుకింగ్ అయితే కనిపిస్తుంది శారీ వచ్చేసి అయితే. చూసారా ఎంత బాగుందో, క్లాస్ లుకింగ్ ఉంది. ఇది బ్లౌజ్. పళ్ళు వచ్చేసి అయితే మనకి ఇలా వచ్చేసి అయితే పళ్ళు పాటు వచ్చింది. ఇది పళ్ళు పాటు, ఇదైతే పళ్ళు పాటు. పళ్ళు కూడా చాలా బాగుందండి. మల్టీ కలర్ పర్పస్లో అయితే పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా చాలా బాగుంది. ఓకేనా? ఇది కూడా మనకి 499 free shipping. Sari cost వచ్చేసి అయితే 499 free shipping. చాలా బాగుందండి నిజంగా. బట్ వీడియో చూసే వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టేసేసేయండి సిస్టర్. ఇలా చూడండి, లైట్ గ్రీన్ షేడ్లో అయితే వచ్చిందండి శారీ. మంచి లైట్ గ్రీన్ షేడ్, చాలా బాగుంది కలర్. చూసారు కదా, ఇందులో వచ్చిన 4 కలర్స్ కూడా 4 కలర్స్కి 4 కలర్స్ కూడా లైట్ కలర్ చాటేనండి. చాలా బాగుంది. ఓకేనా? బ్లౌజ్ కూడా చూసారు కదా, స్మాల్ ప్రింట్ బ్లౌజ్. పళ్ళు అయితే ఇలా మనకి మల్టీ బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి ఇలా స్మాల్ ప్రింట్. ఓకేనా? చాలా బాగుందండి. ఇందులో కూడా మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకొని 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ వన్ క్యాట్లాగ్ వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి. ఇలా చూసారా, ఈ డిజైన్లో వచ్చేసి మన దగ్గర ఇది కూడా 4 కలర్ చార్టేనండి. ఇది కూడా 4 కలర్ చార్ట్లో కూడా 4 కూడా డార్క్ కలర్సే వచ్చాయండి. బట్ అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రతిది కూడా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా మనకు లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే వచ్చిందండి. ఇలా ఇలా light dark and light colour కాంబినేషన్లో వచ్చిందండి శారీ కూడా. చాలా బాగుందండి నిజంగా, ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే ఆల్ కలర్స్ చాలా బాగున్నాయి. లైట్ కలర్స్కి లైట్ కలర్స్, డార్క్ కలర్స్కి డార్క్ కలర్స్, ఏ డిజైన్కి ఆ డిజైన్ నిజంగా చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి. ఇందులో బ్లౌజ్ అండ్ మీకు నేను పళ్ళు కూడా చూపిస్తాను. ఇలా చూడండి, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ పార్ట్ వచ్చిందండి. ఇది బ్లౌజ్. ఇది కూడా 499 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ శారీస్ వచ్చేసి కూడా 499 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇదైతే మంచి బచ్చల పండు కలర్ అండి, మెరూన్ అయితే కాదు, మంచి బచ్చల పండు కలర్, చాలా బాగుంది కలర్. ఓకేనా? 499 free shipping. Next one colour వచ్చేసి అయితే మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బట్ క్యాట్లాగ్ చూడండి, మన ఛానల్ వచ్చేసి ఈరోజు వచ్చిన రేపు రావు, రేపు వచ్చిన ఎల్లుండి రావు. డైలీ డైలీ క్యాట్లాగ్స్ అయితే ఫుల్గా వస్తున్నాయండి. నిజంగా మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఫుల్ క్యాట్లాగ్స్ అయితే వస్తున్నాయి. ఇది పళ్ళు పార్ట్, ప్లెయిన్ పార్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. 499 free shipping. ఇది మంచి స్కై బ్లూ కలర్ అండి. Sky blue and silver colour combination, sky blue and silver colour combination. But ఇది పైకి స్మాల్ అంటే లైట్ కలర్ వచ్చింది, ఇక్కడ వచ్చేసి డార్క్ కలర్ వచ్చింది. టూ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో టూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. 499 free shipping. Next one colour వచ్చి మంచి పీచ్ కలర్ అండి, మంచి పీచ్ కలర్. ఇది కూడా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లోనే వచ్చింది చూడండి. Light and dark colour combination చూసారా ఎంత బాగుందో శారీ క్వాలిటీ అయితే చూడండి. నిజంగా క్లాత్ కూడా ఇలా పడిపోతుంది, ఇలా ముట్టంగానే శారీ అయితే ఇలా పడిపోతుందండి, అంత బాగుంది క్లాత్ వచ్చేసి అయితే. ఇలా 499 ఫ్రీ షిప్పింగ్ ఈ శారీ వచ్చేసి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ దీంట్లోనే వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. బట్ మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి చూసారా. కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగున్నాయో చూసారు కదా. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇలా ఈ శారీ కూడా వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా కలర్ కాంబినేషన్స్ అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. నిజంగా అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ డిజైన్ వచ్చేసి కూడా మన దగ్గర 4 కలర్ చార్ట్ అయితే ఉందండి, ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు. 4 కలర్ చార్ట్ కూడా డార్క్ కలర్స్ అన్నీ బాగున్నాయి. 499 free shipping. మీకు ఏ డిజైన్లో కావాలన్నా కూడా నాకు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. నెక్స్ట్ వన్ డిజైన్ అండి, ఇది మంచి వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో, మంచి వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూసారా. ఇది కూడా సాటిన్ బార్డరే వస్తుందండి మనకి, ఇది కూడా సాటిన్ బార్డరే వస్తుంది. బట్ చాలా బాగుంటుంది శారీ వచ్చేసి అయితే. ఫ్రంట్ కూడా చూడండి ఎంత బాగుందో, blue and white colour combination, మంచి blue and white colour combination. But satin border వస్తుంది దీనికి కూడా. పళ్ళు అయితే ఇలా వస్తుంది చూడండి, పళ్ళు అయితే హెవీగా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ అయితే మనకి ఇలా మనకి సాటిన్ బార్డర్లో బ్లౌజ్ అయితే వచ్చిందండి ఇలా.
ఈ ప్రింట్లో కూడా మనకి ఇది కూడా లైట్ కలర్ చార్టేనండి. ఈ ప్రింట్లో కూడా మనకైతే 4 కలర్ చార్ట్ ఉంది దీంట్లో కూడా. ఇది కూడా సేమ్ కాస్ట్. దీని ప్రైస్ వచ్చేసి కూడా 499 ఫ్రీ షిప్పింగ్. నిజంగా ప్రైస్ విషయంలో అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. కేవలం 499 ఫ్రీ షిప్పింగ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి కూడా. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి గోల్డ్ అండ్ అంటే కొంచెం డార్క్ మస్టర్డ్ ఎల్లో టైపే ఉందండి. ఇది వైట్ అండ్ మస్టర్డ్ ఎల్లో టైప్లో ఉంది. White and mustard yellow type, gold yellow కాకుండా ఇలా డార్క్నెస్ అయితే మస్టర్డ్ ఎల్లో వచ్చింది. సాటిన్ బార్డర్లో అయితే గోల్డ్ వచ్చిందండి. 499 free shipping. ఈ శారీ కూడా వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే చూడండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో వచ్చేసి ఆల్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయి చూడండి. 499 free shipping. Next one colour వచ్చేసి అయితే వైట్ అండ్ వైన్ పింక్ అండి. White and wine pink colour combination. Baby pink వచ్చేసి అయితే మనకి ఇలా వచ్చింది చూడండి. బేబీ పింక్ వచ్చేసి సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. బేబీ పింక్ వచ్చేసి సాటిన్ బార్డర్ అయితే వచ్చింది మనకి. ఇందులో వచ్చేసి అయితే డార్క్ పింక్లో అయితే వచ్చింది చూసారా. శారీలో వచ్చేసి ఇలా అయితే ఉంది శారీ వచ్చేసి అయితే. ఓకేనా? బ్లౌజ్ పార్ట్ మనకి పళ్ళు పార్ట్ అనేది అయితే మాత్రం ఇలా వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ కూడా 499 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇదైతే మీకు third one colour. Next fourth one colour వచ్చేసి అయితే white and green colour combination అండి. White and green colour combination. But చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి అయితే. White and green colour combination ఎంత బాగుంది చూడండి. బార్డర్ వచ్చేసి అయితే మనకి యాష్ కలర్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. యాష్ కలర్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ ప్లస్ పళ్ళు పార్ట్ అయితే ఎలా వస్తుందో చూద్దాము. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే గ్రే కలర్ కాంబినేషన్. చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మంచి కలర్ చార్ట్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. బట్ ఇందులో వచ్చేసి 4 కలర్స్ కూడా మనకి లైట్ కలర్సే. ఈ శారీస్లో వచ్చేసి 4 కలర్స్ కూడా లైట్ కలర్సే వచ్చాయండి. ఎంత బాగున్నాయి చూసారు కదా, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే ఇది ఒక ఫోర్ కలర్ చార్ట్ అండి. నెక్స్ట్ వన్ క్యాట్లాగ్ వచ్చేసి ఇందులో కూడా ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. బట్ ఈ చార్ట్ వచ్చేసి అయితే మనకి ఫ్లోరల్ ప్రింట్ అండి, ఫ్లవర్ ప్రింట్. ఇది కూడా లైట్ కలర్సే వచ్చాయి, బట్ ఫ్లవర్ ప్రింట్. ఇది కూడా మనకు సాటిన్ బార్డరే వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్లో అయితే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. దీని పళ్ళు ప్లస్ మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఎలా వస్తుందో చూద్దాం.
ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు పార్ట్ అయితే మనకి ఇలా ఫ్లవర్ ప్రింట్ అనేది పెద్దగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఇవైతే లైట్ కలర్స్ అయితే వచ్చాయండి. ఇవి లైట్ కలర్స్ అయితే వచ్చాయి, బట్ ఫ్లవర్ ప్రింట్ ఫ్లోరల్ ప్రింట్లో అయితే వచ్చింది. చాలా బాగుంది ఇవి కూడా. ఈ శారీ కాస్ట్ కూడా మనకి 499 ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా, ఇందులో కూడా మనకి 4 కలర్ చార్ట్ అయితే ఉందండి. ఈ శారీస్లో కూడా 4 కలర్ చార్ట్ అయితే ఉంది. బట్ 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో కూడా. ఇది వచ్చేసి light green colour, green colour combination చాలా బాగుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. సాటిన్ బార్డర్లో అయితే మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. పళ్ళు కూడా మనకి ఫ్లవర్ ప్రింట్ అయితే వస్తుంది. బట్ దీని కాస్ట్ కూడా 499 ఫ్రీ షిప్పింగ్. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీస్లో వచ్చేసి ప్రతి శారీ ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయి. ఒక 2 క్యాట్లాగ్స్ వచ్చేసేమో డార్క్ కలర్స్ వచ్చాయి. ఒక 3 క్యాట్లాగ్స్ వచ్చేసేమో 3 క్యాట్లాగ్స్ వచ్చేసేమో డార్క్ కలర్స్ వచ్చాయి. 2 క్యాట్లాగ్స్ వచ్చేసేమో లైట్ కలర్స్ అయితే వచ్చాయండి. బట్ ఏ కలర్కి ఆ కలర్స్ అంటే డార్క్కి డార్క్, లైట్కి లైట్, ఏ కలర్స్ చూసినా కూడా చాలా బాగున్నాయండి. ఇదైతే light sky blue colour, light sky blue colour అండి. చూసారా ఎంత బాగుందో, స్కై బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. శారీ లుకింగ్ అయితే చూడండి చాలా బాగుంది. దీని బ్లౌజ్ పార్ట్ ప్లస్ మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి అయితే చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా గ్రే కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ ఇది కూడా చాలా బాగుంది. ఓకేనా, ఇది కూడా 499 free shipping, 499 free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఇదైతే లాస్ట్ వన్ కలర్ అండి, light orange colour combination, light orange colour combination ఎంత బాగుందో చూసారా. Light orange colour combination but చాలా బాగుంది. దీని పళ్ళు ప్లస్ బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి ఇది పళ్ళు, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి అయితే మనకి ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చిందండి. ఇది బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది. Light orange colour combination, light orange colour combination. ఈ శారీస్లో కూడా మనకి 499 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ కూడా మనకి 499 ఫ్రీ షిప్పింగ్. బట్ ఓకేనా, ఈ శారీస్లో అయితే క్యాట్లాగ్స్ అయితే అన్నీ చూసారు కదా ఎంత బాగున్నాయో నిజంగా. మీకు ఇందులో ఏ క్యాట్లాగ్ నచ్చినా ఏ కలర్ నచ్చినా కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ డిజైన్స్లో మీకు ఏ కలర్ చార్ట్ నచ్చినా అందులో ఏ కలర్ నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్లో షేర్ చేసేసేయండి. ఎవరికైనా ఏ శారీ నచ్చినా కూడా 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి.
చూసారా ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసి అయితే చాలా బాగున్నాయండి. నిజంగా మంచి రిచ్ లుకింగ్ అయితే ఉంది. చూసారా, మంచి క్వాలిటీతో అయితే క్యాట్లాగ్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరికైనా మనకి 500 వరకు గిఫ్ట్ పర్పస్లో కూడా శారీస్ అయితే చాలా బాగుంటాయి ఇవి. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, క్లాత్ విషయంలో కానివ్వండి, నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఫోన్ చేస్తే లిఫ్ట్
బట్ ఓకేనా, చూసారు కదా కలర్ కాంబినేషన్స్ అయితే. మీకు ఏ చీర నచ్చినా కూడా నాకు వాట్సాప్లో షేర్ చేసేసేయండి.
ఆహా, లైవ్.
8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి, బాయ్ అండి.